మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన నా ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. చాలా సంతోషం మీతో కలిసి వాక్యం పంచుకోవటానికి, ధ్యానించడానికి దేవుడిచ్చిన మహా కృప బట్టి దేవునికి స్తోత్రం, మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఒక ఐటెం మీకు షేర్ చేసుకున్నాను. యేసుక్రీస్తు నూటికి నూరు శాతం దేవుడు అనే మాట. అంతేకాకుండా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ వాక్యం అని చెప్పడానికి కూడా మీకు ఒక ఐదు రిఫరెన్స్ మీకు చూపించదలుచుకున్నాను. నేర్చుకోవటం ఈజీ, గుర్తుపెట్టుకోవడం ఈజీ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రావాలి. ఆ డిఫరెన్స్లో ఉన్న అద్భుతం ఇది. డిజిటల్ బైబిల్ నేను చెప్పేది ఎలా పొందుపరచడం మీకు చూపిస్తున్నాను, చూద్దామండి. నెంబర్ వన్, యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనం ఏమన్నా అక్కడ, తండ్రి కుమారుని ప్రేమించుతూ తాను చేయు వాటిని ఎల్లను ఆయనకు అగుపరుచున్నాడని మీతో నిశ్చయం చెబుతున్నాను. దేవుడు అంట ఏం చేయాలో అన్ని కొడుకు చెప్పేసాడంట. ఎక్కడమ్మా? యోహాను సువార్త ఐదు ఇరవై. అయితే ఇప్పుడు ఒక ఐదు ఇరవై గుర్తుపెట్టుకోండి. Next five into twenty hundred వచ్చేస్తుంది ఇక్కడ నెంబర్ నెంబర్ టూ. ఇక కీర్తన గ్రంథం ఇరవై అధ్యాయం ఐదో వచనం మాట్లాడుతుంది. అది కూడా ఇది ఇరవై ఐదు తిరగేసి క్రాస్ చేశాడు. ఐదు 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 ఇరవై ఐదు ఇరవై ఐదు అండి కీర్తన గ్రంథం. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహం చేస్తున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుతున్నాము. నీ ప్రార్థనలు అన్నీ యెహోవా సఫలపరచును గాక. నీ ప్రార్థనలు అన్నీ అంటే హండ్రెడ్ పర్సెంట్. ఎక్కడ రాస్తున్నాడండి? కీర్తన గ్రంథం ఇరవై అధ్యాయం ఐదో వచనం. Again twenty into five hundred వచ్చేస్తుంది. నెంబర్ టూ. మూడోది యోహాను సువార్త పది పదికి వెళ్ళి చూద్దాం. దొంగ దొంగతనమును హత్యయు నాశనం చేయుటకు తప్ప మరి దేనికి రాడని చెప్తూ, గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధి కలుగుటకును నేను వచ్చిందని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అన్నాడు. దొంగ వచ్చేది ఒక పర్పస్ ఏంటంటే దొంగతనము, హత్య, నాశనం. కాబట్టి దొంగతనం నేర్పించాడు ఆదికాండం వచ్చేసి ఆదామావులకి. తర్వాత పండు తినిపితులు హత్య చేశాడు, కుటుంబాన్ని నాశనం చేశాడు. కానీ నేను అలా రావట్లా, నేను గొర్రెలకు జీవనం ఇవ్వటానికి వస్తున్నాను, తర్వాత సమృద్ధిగా అంటే హండ్రెడ్ పర్సెంట్ జీవం ఇవ్వటానికి వచ్చాను అని చెప్పి నీతో నిశ్చయంగా చెప్తున్న మాట మనం నేర్చుకున్నాం. ఇది కూడా పది పది పెట్టండి. చూడండి, గమనించండి. సమృద్ధి అంటే ఎంత పర్సెంటేజ్? Hundred percent. ఎన్ని గొర్రెల కథ ఉంటుంది బైబిల్లో? వంద గొర్రెల కథే ఉంటుంది. చూడండి, పది ఇంటూ పది, పది పదులు వంద, వంద శాతం కరెక్ట్గా మీరు నేర్చుకోవచ్చు. అలాగే అసలు ఇది మీకు పదో అధ్యాయం ఎక్కడ ఉంటుందంటే తొంభై పేజీలు ఉంటుంది బైబిల్లో. తొంభై అనగానే మీకు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే తొంభై అడుగులు షెడ్ వేసుకోండి ఒక నిలువుగా, ఆ వెడల్పు పది అడుగులు వేసుకోండి. అక్కడ పది ఒకటి యోహానులో అక్కడ ఏముందంటే, గొర్రెల దొడ్డులో ద్వారమును ప్రవేశింపక వేరొక మార్గం ఎక్కువాడు దొంగ దోచుకునేవాడు అని చెప్పి రాస్తున్నాడు పది ఒకటి. కాబట్టి ఇది స్టోరీ స్టార్ట్ అయ్యింది పదో అధ్యాయం. ఇది రాయబడిన రికార్డ్ చేసిన తెలుగు బైబిల్ తొంభై పేజీ. తొంభై అడుగులు కనుక ఎట్లా ఈ బుక్ని చూపిస్తున్నాను. తొంభై అడుగులు పొడవు ఉంటే పది అడుగులు వెడల్పు ఉంటుంది. అంటే షెడ్, కార్ షెడ్ పైన షెడ్ వేసుకోవచ్చు. ఇది ఇది ప్లాట్, ఇది తొంభై అడుగులు, తొంభై పేజీ ఉంది. పదో అధ్యాయం రాశాడు ఇక్కడ. సో మీకు నేర్చుకోవటానికి టెక్నిక్ ఏంటంటే, చక్క పొడవు వెడల్పు ఉన్నటువంటి ఈ ప్లాట్లో పైన మనం షెడ్ వేస్తే అక్కడ గొర్రెలు మనం కాసుకోవచ్చు. డోర్ పెట్టేస్తే అక్కడ వాచ్మెన్ ఉంటాడు అక్కడ. So such a beautiful Bible కాబట్టి బాగా నేర్చుకోవచ్చు. అయితే ఇంకా ఇది హండ్రెడ్ పది ఇంటూ పది హండ్రెడ్ పర్సెంట్ అంటే జీవంగల దేవుడు. నేను జీవమిచ్చే దేవుడినయ్యా, మీకు జీవమిస్తాను గొర్రెలకు అని చెప్పి నా జీవమిస్తానని చెప్పి చెప్పడానికి యోహాను పది పది మాట్లాడుతుంది. అక్కడ మనం ఇంకా మీరు నేర్చుకోవాలనుకుంటే దొంగతనం జరిగింది అనుకోండి, మనం పోలీసులు ఫోన్ చేస్తాం. పోలీస్ నెంబర్ ఎంత అండి? One double zero police number అక్కడే ఉంది, పది పదులు వందా. సపోజ్ మీకు ఫారెన్ నుంచి ఫోన్ కాల్ వస్తుందంటే వస్తుంది. ఇండియాకి బిఎస్ఎన్ఎల్ కోడ్ ఉంది కదా, ఏం కోడ్ అది? ప్లస్ నైంటీ వన్ వస్తుంది. గుర్తుపెట్టారా? గుర్తుపెట్టారా? బైబిల్లో మీరు మొబైల్ మీకు వస్తుంది గమనించలేదు. ఏమొస్తుందండి? ప్లస్ నైంటీ వన్ అయితేనే ఇండియా కోడ్ ఓపెన్ అవుతుంది. రకరకాల కంట్రీస్ ఉన్నాయి, చాలా రెండు వందల యాభై కంట్రీస్ ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఇండియా రావాలంటే ప్లస్ నైంటీ వన్ కొడితేనే మిగతా మన ఇండియా నెంబర్ కొడితే వచ్చేస్తుంది. బ్యూటీ ఏంటంటే ఈ పది పది అనేటువంటి యోహాన్ పది పది అనే రిఫరెన్స్ ఎక్కడుందంటే it's recorded in తొంభై ఒకటి పేజీలో ఉంది. గుర్తుపెట్టుకోండి, తొంభై ఒక పేజీలో కరెక్ట్గా ఉంటుంది. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. నేర్చుకోవటానికి ఎన్నో టెక్నిక్స్. వంద శాతం సమృద్ధి జీవం అన్నాడు, వంద శాతం పది పదులు వంద, పది పది పదులు వంద వంద గొర్రెలు. అలాగే తొంభై ఒకటో పేజీ పెట్టి అంటే నై ప్లస్ నైంటీ వన్ కొడితే మనకు ఇండియా కోడ్ ఓపెన్ అవుతుంది, మన ఫోన్లు మనకు వచ్చేస్తాయి. దొంగతనం చేస్తే ఫోన్ చేయాల్సిన number one double zero one hundred. ఎంత ఉంది బైబిల్లో. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. రైట్, యిర్మీయా గ్రంథంకి వెళ్దాం. పది పది ఏమంటుందంటే యెహోవా నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలం ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపం సహింపలేవు అంటాడు యిర్మీయా గ్రంథం. అంటే ఇక్కడ ఏముందనమాట, నిజమైన దేవుడు, జీవంగల దేవుడు ఎవరు? ఒరిజినల్గా యిర్మీయా రాస్తున్నాడు, తండ్రి అనే దేవుడు జీవంగల దేవుడు. కాబట్టి తర్వాత ఆయన నిజమైన దేవుడు అంటే ఆయనలో ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు తండ్రి కుమారులు ఏకమై ఉన్నారు. మీకు పద్నాలుగు పదికి వెళ్తే మీకు యోహాను సువార్త, నేను ఫిలిప్పు ఎందుకు అడుగుతాను, నన్ను తండ్రిని చూపించమంటావు, నేను తండ్రి ఏకమని మీకు తెలీదా అని చెప్పి అంటాడు. అలాగే ఎనిమిది పదహారు యోహానికి వెళ్తే కూడా అని అంటాడు, నా తీర్పు సత్యమేనయ్యా, తండ్రి నాలో ఉండి మాట్లాడుతున్నాడు, ఇద్దరం కలిసి మేము సాక్షి తీర్పు తీరుస్తున్నాం, కరెక్ట్ అని చెప్పి అంటాడు. This is code ఏంటంటే పద్నాలుగు పది యోహాను సువార్త ఫోర్టీన్ ప్లస్ టెన్ ఎంత ట్వంటీ ఫోర్ అవర్స్ కలిసి ఉంటామని చెప్పడానికి. యోహాను సువార్త ఎనిమిది పదహారు, ఎనిమిది పదహారు అంటే eight plus six eight hours plus sixteen hours, మళ్ళీ again twenty four hours, twenty four hours కూడా తండ్రి నేను కలిసి ఉంటామని చెప్పడానికి అద్భుతంగా రికార్డ్ చేశాడు. గుర్తుపెట్టుకోండి, పద్నాలుగు పదిలో మొత్తం ఇరవై నాలుగు గంటలు కలిసే ఉంటాము యోహాను సువార్త. ఎనిమిది పదహారులకు నేను కలిసే ఉంటాం, తీర్పు తీరుస్తాం, కరెక్టే నా తీర్పు, నా నాన్న నాన్నగారు నేను ఇద్దరం కలిసి తీర్పు తీరుస్తున్నాం, అవర్ జడ్జ్మెంట్ is correct అని చెప్పి చెప్పడానికి మీకు యిర్మీయా పది పది కూడా సహాయపడుతుంది. తర్వాత ఒకటో యోహాను ఐదు ఇరవై, మనం సత్యవంతుడైన వారిని ఎరుగువలనని దేవుని కుమారుడు వచ్చి అని అంటది. ఈ మాటలో ఆయన నిజమైన దేవుడును నిత్యజీవం అని చెప్పి రాసి, నిజమైన దేవుడు నిత్యజీవం అంట. ఇది కూడా అదే మాటలు ఎక్కడమ్మా ఒకటో యోహాను ఐదు ఇరవై, మళ్ళీ five into twenty one hundred percent రావాలి. ఐదు రిఫరెన్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చినాయి చూసుకోండి. ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తాం, మీరు బాగా నేర్చుకోవాలని ఆశపడుతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ దేవుడు నిజమైన దేవుడు, hundred percent God, hundred percent man. ఎందుకంటే సంపూర్ణ దేవుడు సంపూర్ణ మానవుడు కాబట్టి ఇలా నేర్చుకోవచ్చు బైబిల్ని. కాబట్టి ఇదంతా కూడా అద్భుతమైన లేఖ లేఖనాలండి. కాబట్టి నూరు శాతం ఈయన దేవుడు అని చెప్పడానికి. తర్వాత డిజిటల్గా ఖచ్చితంగా చూడండి, యోహాను ఐదు ఇరవై, తర్వాత కీర్తన ఇరవై అధ్యాయం ఐదు వచనం, యోహాను పది పది, యిర్మీయా పది పది, ఒకటి యోహాను ఐదు ఇరవై, మొత్తం మంచి మల్టిప్లై చేసి ఎంత వేస్తే ఖచ్చితంగా వంద వచ్చి తీరుతుంది. కాబట్టి ఖచ్చితంగా దేవుడు ఇది డిజిటల్గానే అరేంజ్ చేసినట్టుగా నేను గ్రహించాను. కాబట్టి మీరు నేర్చుకొని మీరు మీరు షేర్ చేయాలని ఆశపడుతున్నాను.
దాన్ని బట్టి విశ్వాసం, మీరు విశ్వాసంలో బలపడాలని ఆశపడుతూ దేవుని నామానికి స్తోత్రం చెల్లిస్తూ మీరు దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించుగాక. మీరు షేర్ చేసుకోండి, వాక్యంలో ఎదగండి, రక్షణలోకి రండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించుగాక. Thank you very much. God bless you.